ఎన్టీవీ జర్నలిస్టులను పోలీసులు అరెస్ట్ చేసిరు అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో నాకు మిత్రుడు జర్నలిస్ట్ మిత్రుడు ఫోన్ చేసిండు ఇట్లా అరెస్ట్ చేసిరు అన్న అని చెప్పానంటే సాయంత్రం రిమాండ్ తిరస్కరణ ఉంటుంది చూడు అని చెప్పిన సరిగ్గా అదే జరిగింది రిమాండ్ తిరస్కరిస్తూ సరేదో పూచికత్తు మీద వాళ్ళని వదిలిపెట్టడం జరిగింది అసలు ఏంది మరి దొంతు రమేష్ ఎన్టీవీ ఇన్పుట్ ఎయిటర్ శ్రీధర్ పరిపూర్ణాచారి ఈ ముగ్గురు ఈ ముగ్గురుతో ఐఏఎస్లకు కించపరిచిన వార్తకు ఎలాంటి సంబంధం లేదు రవ్వంత సంబంధం కూడా లేదు కానీ వీళ్ళని పట్టుకొని పోయారు అసలు లతోటి మంత్రులకు అక్రమ సంబంధాన్ని అంటగట్టినటువంటి వ్యవహారంలో ఆ వార్త చైర్మన్ డెస్క్ నుంచి వస్తుంది ఆఫ్ ద రికార్డ్ అనేటువంటిది చైర్మన్ సిఇఓ వీళ్ళు ఇస్తారు వాళ్ళను వదిలేసి ఇప్పుడు ఆడ శాస్త్రి ఉన్నాడు శాస్త్రి గారు ఆయన ఎటరు సీఈఓ రాజశేఖర్ గారు ఆయన వెలమ కొప్పుల ఆ తర్వాత ఈయన నరేంద్ర చౌదరి గారు కమ్మ ఈడిచిపెట్టి మా బీసీలను ఎస్సీలను అరెస్ట్ చేసి తీసుకొని పోయారు సో ఆఖరి ఆఖరికి కోర్టు అనుకో కానీ నేను ఒకటి చెప్తా ఉన్నా నరేంద్ర చౌదరి గారు ఆయన అడిగినట్టుగా ఆ వాట ఏందో ఆమెకి ఇచ్చేసి సపరేట్ రేవంత్ రెడ్డి గారు ఇటీవల ఆమె ఎవరు ఎవరి కోసమైతే అండగారు నిలబడ్డాడో ఆమెకు ఆ వాటా ఇచ్చేయండి సపరేట్గా అయిపోతుంది కదా ఎందుకు వీళ్ళొల్లి ఇది వాటాల పంచాయతీ వార్తల పంచాయతీ కాదు పేరుకు ఐఏఎస్లు కలతలి ఇచ్చినట్టుగా వార్తలు వచ్చినప్పటికి కూడా సో దాని వెనకాల మతలాభకు ఇదే కనిపిస్తూ ఉంది అంతకంటే ఎక్కువేం లేదు ఇటీవల కాలంలో తండ్రికి దూరమైనటువంటి మహిళకు ఆ వాటా ఏందో ఇచ్చేసేయి ఇచ్చేస్తే రేవంత్ రెడ్డి గారికి ఆనందం మీకు ఆనందం అందరికీ ఆనందం ఎందుకు చెప్తా ఉన్నా ఈ మాట అంటే అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం ఇదే ఇక టిఆర్ఎస్ పార్టీ వెంటనే ఓవర్గా రియాక్షన్ అయిపోయింది ఈ అంశంలో ఎందుకు రియాక్షన్ అయింది కేటి రామారావు గారు ఆ తర్వాత హరీష్ రావు గారు ఆ తర్వాత పార్టీ నాయకత్వం అంతా ఎందుకైంది అనంటే ఏ ఈ కేసు ఏదైతే ఉందో ఈ కేసుకు అసలైన మూలకారకులు ఈ టిఆర్ఎస్ పార్టీ నాయకులే వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ పెట్ ఛానల్స్ ఉన్నాయి కదా అందులోనే వీటిని విస్తృతంగా ప్రచారం చేసిరు ఎఫ్ఐఆర్ వ్యాప్తిలో వాళ్ళు కూడా ఉన్నారు ఎక్కడ మూలాలు బయటపడతాయి అనేటువంటి ఉద్దేశంతో సో అట్లా ఎంటర్ అయిపోయినారు తప్ప వాళ్ళకి ఏం ప్రేమ లేదు ఎన్టీవీ మీద సో అది బిఆర్ఎస్ పార్టీ అసలు ఈ వార్త వెనకాల ఈ మొత్తం వ్యవహారం వెనకాల ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ పార్టీ ఉన్నది వాళ్ళ సోషల్ మీడియా ఉన్నది వీళ్ళంతా వాళ్ళే కదా ఈ సిగ్నల్ టీవీ బిగ్నల్ టీవీ ఈ కేసులో ఉన్న వాళ్ళంతా వాళ్ళే కేటీ రామారావు పెంపుడు ఛానల్ అవన్నీ సో వాళ్లకు వాళ్ళ ద్వారా ఎక్కడ మూలాలు బయటికి వస్తాయో ఎక్కడ ఇది కేటీ రామారావు దగ్గర దాకా వస్తుందో అనేటువంటి ఒక భయాందోళన తోటి వాళ్ళు వెంటనే రియాక్ట్ అయిపోయి హరీష్ రావు గారు డీజీపీ గారితో మాట్లాడినట్టు ఈయన ఆయనతో మాట్లాడినట్టు నో వీళ్ళు చేసిందేందా వీళ్ళు చేసిందేంది పది సంవత్సరాల పాటు అప్పుడు ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా జర్నలిస్టులంతా కుక్కిన పేర్లు లెక్క సపోర్ట్ కూర్చున్నారు కాబట్టి వాళ్ళ తెలుగు ఎవరు పోలే అలా నేనొక్కర్నే కదా పేపర్లు దండానికి గట్టి యుద్ధం చేసింది కేసీఆర్ కేసీఆర్ చేస్తున్నటువంటి మూలసాలను ప్రజాక్షేత్రంలోకి తీసుకొచ్చి ఎండగట్టింది నేనే కదా అందుకే నన్ను అరేజ్ చేసినప్పుడు వీళ్ళు ఎవరు సప్పుడు చేయలే వీళ్ళు వీళ్ళకి వీళ్ళకి పెద్ద సంబంధం లేనన్నట్టుగా ఈ వ్యవహారం చేశారు నాకు మిత్రుడు చెప్పాడు అన్న ఇట్లా జరిగిందన్న అంటే ఆ పంచాయతీ గదిగా తమ్మి గిది పంచాయతీ ఇది వాటాల పంచాయతీ ఇది స్టేట్ల పంచాయతీ ఎన్టీవీలో ఒక మహిళకు వాటా కోసం అంటే టిఆర్ఎస్ పార్టీకి టీ న్యూస్ ఎట్లా ఉందో ఇప్పుడు ఆమె కూడా ఒక న్యూస్ ఛానల్ కావాలట ఆ న్యూస్ ఛానల్లో వాటా కోసం ఆమె చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఇది ఒక ప్రయత్నం అంతే అదేదో రేవం ఏదో కావాలని వీళ్ళని తీసుకుపోయారు అనేది అయితే స్పష్టత లేదు ఎందుకంటే ఘటన ఇప్పుడు జరిగింది వాళ్ళు ఏదో ఎఫ్ఐఆర్ చేసినారు దానికి నోటీస్ సర్వ్ చేయొచ్చు తర్వాత స్టేషన్ బెల్ ఇవచ్చు వదిలిపెట్టచ్చు కానీ ఎయిర్పోర్ట్లకే ఎత్తుకొచ్చి ఇండ్లకే ఎత్తుకొచ్చి ఇంత హంగామా చేయాల్సినటువంటి పని లేకుండే సో ఇదంతా నరేంద్ర చౌదరి గారిని బెదిరించి నరేంద్ర చౌదరి గారిని సంగతి ఏంది మరి ఆ వాటా ఇస్తావా లేదా ఏమి కనేటువంటి డీల్ జరుగుతూ ఉంది అన్నట్టు ఆ పనిలో ఉన్నది ఇప్పుడు అదే వ్యవస్థ అంతా ఇది ఒరిజినల్ కథ ఇక దొంతు రమేష్ ఆ తర్వాత మా పరిపూర్ణాచారి మా విశ్వబ్రాహ్మణ బిడ్డ గౌడ బిడ్డ ఈ ఇద్దరు ఆరితో పాటు శ్రీధర్ మా ఎస్సీ సామాజిక వర్గం బిడ్డ వీళ్ళే దొరికినారు అల్కగా నరేంద్ర చౌదరిని ఎందుకు గుంజుకపోలేదు ఆ సీఈఓని ఎందుకు పట్టుకపోలేదు ఎడిటర్ ఎందుకు పట్టుకపోలేదు మీరంతా వాళ్ళతో డీలింగ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళని పట్టుకపోలేదు వీళ్ళతో వీళ్ళని చూపెట్టి బెదిరిస్తేందుకు చేసినటువంటి కథ ఇది ఇది కేవలం ఆ మహిళకు వాటా కోసం జరుగుతున్న యుద్ధం గంతే మీరు గుర్తుపెట్టుకోరు నిజంగా నిజంగా ఈ కేసులో ఈ కేసులో మీరు చూడండి ఆ ఎఫ్ఐఆర్ కాపీ మీకు పంపిస్తా మీకు చూపిస్తా ఈ కేసులో మొత్తం తొమ్మిది మందిని పెట్టిరు కదా ఈ కేసులో తొమ్మిది మంది ఉన్నారు కదా ఇది దాని ఎఫ్ఐఆర్ కాపీ ఆ కేసుకు సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ దీంట్లో జేఎస్ రంజన్ గారు ఆయన కంప్లైంట్ ఇచ్చినారు ఎప్పుడు పద తారీఖు రోజు కంప్లైంట్ ఇచ్చినారు ఈ ఘటన అయిపోయింది అప్పటికి అయిపోయి సర్దుమనిగి ఎక్కడిదక్కడ అయిపోయింది వెంకటరెడ్డి గారు ప్రెస్ మీట్ తర్వాత ఘటన ఇదంతా దీంట్లో ఈ కేసులో ఎవరెవరు ఉన్నారు ఎంఆర్ మీడియా తెలంగాణ ప్రైమ్ నైన్ తెలంగాణ పీవీ న్యూస్ తెలంగాణ సిగ్నల్ టీవీ తెలుగు ఓల్గా టైమ్స్ మిర్రర్ మిర్రర్ టీవీ అఫీషియల్ అని రావాలి టీవై అని పడ్డది ఇక టీ న్యూస్ మరి ఇంతమంది ఉన్నారు కదా ఇగో ఈ తొమ్మిది మంది ఉన్నారు కదా ఓన్లీ మరి వీళ్ళనే ఎందుకు పట్టుకున్నారు అన్నట్టుకున్నారు ఎన్టీవీ వాళ్ళని ఎందుకు ఇగో ద యాక్షన్ ఆఫ్ ఎన్టీవీ మేనేజ్మెంట్ ఎడిటర్స్ రిపోర్టర్స్ అండ్ యాంకర్స్ అండ్ ద అసోసియేట్ సోషల్ మీడియా హ్యాండ్లర్స్ అని చెప్పి పెట్టిరు ఓన్లీ ఎన్టీవీ వాళ్ళనే ఎందుకు పట్టుకున్నారు మిగతా వాళ్ళని ఎందుకు పట్టుకోలేదు ఇది వాటాల పంచాయతీ వార్త పంచాయతీ కాదు ఇది ఇది వాటాల పంచాయతీ కాబట్టి ఇది జరిగింది ఇది పాపం ఆ ఎన్టీవీలో అరెస్ట్ అయిన జర్నలిస్టులకు కూడా ఇది తెలియకుండొచ్చు ఇది వాటాల పంచాయతీ అని సంగతి ఇది వంద శాతం వాటాల పంచాయతీ ఒకటి రెండోది ఈ ఐఏఎస్ అధికారుల పైన నిజమైన ఎంక్వైరీ జరిగితే నేను మేమేడ దొరుకుతామని రామారావు గారు హరీష్ రావు గారు ఎంటర్ గంతే తప్పగాని వాళ్ళు దేనికి వీళ్ళు చేసింది ఏందా మా సుదర్శన్ ఇంటికాడికి తలుపుల తలుపురి వరగొట్టి నా ఆఫీస్ ధ్వంసం చేసి ఎన్ని ఎన్ని మాటలు ఎత్తుకపోయారు వీళ్ళు చెప్తారా బీఆర్ఎస్ పార్టీ నాయకులు సిగ్గుండాలే కదా మీరు జర్నలిస్టుల గురించి ఆయన పండుగ పూట ఏంటండి మేము మేము అనేక పండుగలు జైళ్లలోనే ఉన్నాం అనేక పండుగలు అప్పుడు గుర్తు కాలేదా మీకు ఇది కేవలం వాళ్ళ రాజకీయ అవసరాల కోసం ఆడుతున్న డ్రామా ఇందులో మేమైతే సీరియస్గా తీసుకుంటలేము ఆ వాటాలు తేలిన తర్వాత అందరు మంచి వాళ్ళు నా లెక్క నా నాకున్నటువంటి అంచనా ఇది సో ఏదేమైనప్పటికీ కూడా మీ వాటాల కోసం మా బీసీ బిడ్డలను మా ఎస్సీలను ఏదైతే వేధిస్తా ఉన్నారో దీన్ని ఖచ్చితంగా బదులు తీసుకుంటాం ఎవరైతే దొంతు రమేష్ కు సంబంధం లేదు మా పరిపూర్ణాచారికి సంబంధం లేదు మా శ్రీధర్ కు సంబంధం లేదు ఒకవేళ ఇటువంటి క్రైము లేకపోతే ఒక హిడెన్ హిస్టరీలకు సంబంధించినటువంటి ఉంటే అందులో శర్మ అని రిపోర్టర్ ఉంటాడు అతడు కదా ఇన్పుట్ పట్టుకొచ్చింది మరి అతను ఎందుకు వదిలేసిరు ఆయన పెరేం శర్మ అరవింద్ శర్మ వాళ్ళు కదా తెచ్చింది మరి వాళ్ళని వదిలేసిరు వీళ్ళ ఎందుకు పట్టుకున్నారు వీళ్ళకులు వీళ్ళ తరపున ఎవడు మాట్లాడు ఎవడు ఉండడానికి అనుకుంటారు శాస్త్రి గారు బాబు వాళ్ళ కోసమే చేసినట్టే మేము వేరే చేస్తుంటే ఇది వాటాల పంచాయతీ కాబట్టి ఊకుంటా ఉన్నాం